హాయ్ అండి, ఇప్పుడైతే మనం రామోజీ ఫిల్మ్ సిటీలో ఉన్న European స్ట్రీట్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా బిల్డింగ్స్ బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఎలా ఉంటుంది, ఈ ఫారెన్ లొకేషన్ని మాతో పాటు మీరు కూడా చూసేయండి. మనకి ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఈ లోపల మనకి అవతార్ మూవీస్ లాంటివి ఎలా తీస్తారనేది లైవ్లో చూపిస్తారండి. అక్కడ ఒక అమ్మాయికి డ్రెస్కి అయితే సెన్సార్స్ పెట్టి ఉంటాయండి. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు మనకు, అమ్మాయి యాక్ట్ చేసి చూపిస్తూ ఉంటుంది అవతార్ లాంటి మూవీస్ ఎలా తీస్తారనేది మీరు కూడా చూసేయండి.
जो ऊपर लगे कैमरास हमारे आर्टिस्ट के ऊपर सेंसर को कैप्चर करने के बाद स्क्रीन के ऊपर आपको अवतार कैरेक्टर दिखाई देगा। పక్కన కెమెరాస్ కూడా ఆర్టిస్ట్ పైన సెన్సర్ క్యాప్చర్ చేసిన తర్వాత లైవ్ షో కనిపిస్తుంది మీకు స్క్రీన్ లోపల అవతార్ క్యారెక్టర్. और चेयर के ऊपर सेंसर्स लगे हुए और आर्टिस्ट लिफ्टिंग the chair. Second उसके के सारे movies like King Kong, Robo, Ravan Hulk, Batman, Superman, Spiderman. So this is all about the पहला attraction, motion capture studio floor. Kindly push to your right side. सब लोग राइट साइड में जाना. Next attraction virtual production floor. Thank you, thank.
అది అయిన తర్వాత ఇలా వస్తే గ్రీన్ స్క్రీన్తో ఎలా చేస్తారనేది ఇక్కడ చూడొచ్చండి. మనం ఇలా ముందుకు వస్తే ఇక్కడ చూసారా, స్క్రీన్ మీద ఒక బ్రిడ్జ్ మీద ఉన్నట్టు కింద వాటర్ ఉన్నట్టు ఉంది. అంటే లండన్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుందండి. అది కూడా అయిన తర్వాత ఎగ్జిట్ ఉంటుంది. ఇలా మనం బయటకు వెళ్ళిపోతే మళ్ళీ ఈ యూరప్ కంట్రీ బిల్డింగ్స్ అయితే ఉంటాయి. మళ్ళీ మనం వాటన్నిటిని చూస్తూ మనకి ఎక్కడ నచ్చితే అక్కడ ఫొటోస్ తీసుకోవచ్చండి. ఈ బిల్డింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫారెన్ కంట్రీలో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. మనకి ఇక్కడ స్నాక్స్ కూడా అమ్ముతారండి, కావాలంటే కొనుక్కోవచ్చు. అక్కడక్కడ ఫొటోస్ తీసుకోవడానికి ఒక లండన్లో ఉన్నట్టు అది టెలిఫోన్ బూత్, అలాగే వింటేజ్ కార్లు ఉంటాయి కదా, కార్స్ అది ఉన్నాయి అక్కడక్కడ. మన ఫొటోస్ తీసుకోవడం చాలా బాగుంది.
తర్వాత అయితే ఇక్కడ చూసుకున్న తర్వాత అలాగే ముందుకు వెళ్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి వే ఉంటుంది. మనం ఎలా నడుచుకుంటూ వచ్చేయచ్చండి. మేము వచ్చేటప్పటికి ఆ రోజు అయితే క్లోజ్లో ఉందని చెప్పారు. ఎందుకని అడిగితే అది కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పారండి. కానీ ఆ రోజు మేము చూడడానికి అయితే వీలవ్వలేదు. మేము చాలా డిసప్పాయింట్ అయ్యామండి. మేమైతే చాలాసార్లు ఎయిర్పోర్ట్కి రియల్గానే వెళ్ళాము, ఫ్లైట్స్ అది ఎక్కాం. కానీ ఇక్కడ ఎలా ఉంది, రియల్గా ఉంటుంది అంటున్నారు కదా, చూద్దాం అనుకున్నాం. కానీ వీలవ్వలేదు మాకు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇంకో బస్సు ఎక్కితే వేరే ప్లేస్కి అయితే తీసుకువెళ్తారు మనల్ని.
ఫండస్తో చిల్డ్రన్స్ అట్రాక్షన్ మనకి ఈవినింగ్ సెవెన్ వరకు ఓపెన్ లో ఉంటుంది. త్రీ అట్రాక్షన్స్ అయితే ఉంటాయి: Banasura, D J rain dance and dome theatre. The leg garden. Here we have the famous song from Dirty Picture, Ullala Ullala. Concept the heartbeat garden, where you have the all the proposal scenes. మనకి హార్ట్ బీట్ గార్డెన్ అయితే ప్రపోజల్ సీన్స్ ఉంటాయి. And this is our fantasy road. మనకైతే ఇది ఫ్యాంటసీ రోడ్ గా పిలుస్తారు. Kerala, Kodaikanal and also Ooty and other hill station scenes are filmed here. And at hawa mahal we have famous Malayalam movie Kunjali Marakkar and also Telugu movie Bimbisara.
Next అయితే మనల్ని hawa mahal దగ్గరికి తీసుకొచ్చారండి. ఈ hawa mahal నుంచి చూస్తే మనకు రామోజీ ఫిల్మ్ సిటీ మొత్తం కనిపిస్తుందండి. అక్కడికి వెళ్ళాక అక్కడ మనకి రాజస్థానీ డ్యాన్స్తో welcome చెప్తారండి. అంటే మనకు వస్తే మనం కూడా వేయచ్చు వాళ్ళతోటి. ఇది చూసిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ నుంచి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ నుంచి కిందికి వెళ్తే మనకి ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా Japanese garden, అలాగే mayalok ఇవన్నీ ఉంటాయండి. మనం టైమింగ్స్ని బట్టి చూసుకోవచ్చు. ఇప్పుడైతే mayalok దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మూవీ సెట్స్ ఉంటాయి కదా, వాటి ఇలా మినీ సెట్స్ అయితే వేసి ఉంచారండి. వాటిని చూస్తూ మనం క్యూ లైన్లో ముందుకు వెళ్ళాలి. మనమైతే ఒక మూవీని చూసి మనం బాగుంది బాగాలేదని సింపుల్గా డిసైడ్ చేస్తాం కదా. మనకి mayalokలో అయితే మూవీ కోసం ఎంత కష్టపడతారు వాళ్ళు ఈ సెట్స్ అన్నీ వేయడానికి, అలాగే ఎంతమంది వర్క్ చేస్తారని చాలా బాగా చూపించారండి. mayalok నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఎదురుగానే Japanese garden ఉంటుందండి. ఈ Japanese garden కూడా చాలా బాగుంటుంది.
తర్వాత మనం అస్కరీ గార్డెన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనం ఇక్కడ బోర్డ్స్ ఉంటాయి, దేని తర్వాత ఏది చూడాలి అనేది అన్నీ ఇక్కడ రాసి ఉంటుందండి. ఇలా ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా ఉంటాయి. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. బటర్ఫ్లై మ్యూజియంకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది కనిపిస్తుంది కదా ఇలాగ రౌండ్గా, ఇందులోనే బటర్ఫ్లైస్ గురించి బోర్డ్స్ మీద పెట్టి ఉంచారు. మనం అది చదువుకొని ఒక రౌండ్ అలా వేసి రావడమే. ఇప్పుడైతే మనం ఒరిజినల్ బటర్ఫ్లైస్ అయితే చూడడానికి వెళ్తున్నామండి. నేనైతే చాలా ఎక్కువ ఉంటాయేమో అనుకున్నాను, అంత ఎక్కువగా అయితే ఏమీ లేవండి. మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ అయితే bird park అయితే వచ్చేసామండి. లోపల ఏం బర్డ్స్ ఉన్నాయో చూసేద్దాం. ఇక్కడ లోపల అయితే మనకి బాతులు, అలాగే హంసలు, కొంగలు ఇలాంటివన్నీ ఉన్నాయండి. ఇక్కడ లోపల ఒక వాటర్ ఫాల్ కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది.
ఇక్కడ కూడా చాలా రకాల బర్డ్స్ ఉన్నాయండి. ప్యారెట్స్ అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇప్పటి వరకు అయితే కేజీలో పెట్టున్న బర్డ్స్ని అయితే చూసారు కదా, ఇప్పుడైతే ఫ్రీ రేంజ్ బర్డ్స్ని అయితే చూడొచ్చండి. బయట ఓపెన్గా స్వేచ్ఛగా తిరుగుతున్నాయి అవి. దీంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రెండు ఆస్ట్రిచ్ పక్షులు అయితే ఉన్నాయండి. ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి. ఇక్కడ వాటి గుడ్లు కూడా పెట్టారండి. వాటిని కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా పెద్దగా ఉన్నాయి. ఈ గుడ్లు అయితే సంవత్సరానికి ఇరవై నుంచి నలభై లేదా హండ్రెడ్ గుడ్ల వరకు పెడతాయి అంటండి. ఇవి చూసిన తర్వాత ఇక్కడ ఒక షాప్ ఉందండి, గిఫ్ట్ షాప్ ఇది. ఈ షాప్లో మనకి ఏమైనా నచ్చితే కొనుక్కోవచ్చండి. తర్వాత ఇది చూసుకుని బయటకు వెళ్తే ఇక్కడ ఒక ఫౌంటైన్ ఉందండి. చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇక్కడ ఎలిఫెంట్ అలాగే క్రొకడైల్స్ ఇవన్నీ ఉండి ఇక్కడ ఒక ఫౌంటైన్ ఉంది. తర్వాత ఇక్కడ ఎదురుగానే ఒక గార్డెన్ లాగా ఉందండి. దానిలో ఒక నర్సరీలో ఉన్నట్లు మొక్కలు అది పెట్టారు. ఒకసారి ఆ మొక్కలను కూడా చూసి వచ్చేద్దాం. ఇక్కడ ఇలా బోర్డు మీద పెట్టి ఉంచుతారండి, ఏ ప్లేస్ తర్వాత ఏ ప్లేస్ చూడాలనేది. చూసేసిన తర్వాత నెక్స్ట్ అయితే kripalu కేవ్కి అయితే వెళ్తున్నాం మనం. ఇవైతే రియల్ కేవ్స్ లాగే చాలా న్యాచురల్గా ఉన్నాయండి. చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి.
ఈ కేవ్స్ చూసేసిన తర్వాత బయటకు వస్తే మనకి ఇలాగా ఇక్కడ మెట్లు ఉంటాయండి. ఇలా పైకి వెళ్ళాలి. ఇక్కడ మనకి bounsai garden అయితే ఉంటుంది. మొక్కలంటే ఇష్టపడే వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది ఈ bounsai garden. మీరు కూడా చూసండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. తర్వాత మనం ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా బ్లూ కలర్ది సన్ ఫౌంటైన్ అండి. ఈ సన్ ఫౌంటైన్ దగ్గర ఫొటోస్ చాలా బాగా వస్తాయి. తర్వాత ఇక్కడ మనం బస్సు ఎక్కితే Ramoji movie magic దగ్గరికి అయితే తీసుకువెళ్ళి వదులుతారండి. మనకైతే ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నాను కదా యాక్షన్ థియేటర్, అలాగే ఫిల్మీ దునియా, స్పేస్ యాత్ర, ఇటువంటి షోస్ అయితే ఉంటాయండి. చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వకుండా వెళ్ళండి. మేమైతే ఇప్పుడు వెళ్ళట్లేదు. ఆ తర్వాత ఇలా వెళ్తే మనకి వైల్డ్ వెస్ట్ వస్తుందండి. ఇక్కడ నుంచి ఇలాగ స్పిరిట్ ఆఫ్ రామోజీ షో అని ఉంటుందండి. ఇదైతే చాలా బాగుంది, ఇది ఎవరు మిస్ అవ్వకండి. ఇది ఇక్కడైతే డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే జరుగుతాయి, మీరు కూడా చూసేయండి.
నెక్స్ట్ అయితే లాస్ట్ అండి, స్టన్ షోకి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇదైతే ఫైట్ సీన్స్ అది చేసి చూపించారు మనకి. ఇది కూడా చాలా బాగుంది, చూసేయండి. ఇక్కడ వరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఇక్కడితో Ramoji film city tour videos అయితే అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.